ప్రజలు, ప్రత్యేకంగా బాలాపూర్ రెవెన్యూ మండల ప్రజలు, బడంగ్పేట కార్పొరేషన్, మీర్పేట కార్పొరేషన్, జల్పల్లి మున్సిపాలిటీ, ఆదిభట్ల, తుర్కయంజాల, తుక్కుగూడ ప్రజలు ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా బడంగ్పేట సపరేట్ జోన్ చేయాలని కోరుకుంటే ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఈనాడు ప్రజల ఆలోచన విధానికి వ్యతిరేకంగా శంషాబాద్ను ఒక జోన్గా చేసింది. శంషాబాద్ జోన్ చేయడం అంటే భవిష్యత్తులో శంషాబాద్ జోన్ను చార్మినారు మున్సిపల్ కమిషనరేట్లో విలీనం చేసి మేయర్గా మజ్లీస్ పార్టీ వ్యక్తిని చేసే కుట్రలకు పాల్పడుతూ ఉంది. ఈ విషయాన్ని బాలాపూర్ మండల ప్రజలు, బడంగిపేట కార్పొరేషన్, మీర్పేట కార్పొరేషన్, జల్పల్లి ప్రజలు, తుక్కుగూడ, తుర్కయంజాల్, ఆదిభట్ల ప్రజలు దీన్ని గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీ, బీఆర్ బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి ఒక విజ్ఞప్తి చేస్తాం. దయచేసి మీకు ఈ ప్రాంత ప్రజల మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా, అభిమానం ఉన్నా తక్షణమే మీరు ఈ యొక్క ప్రభుత్వంతో పోరాడి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈ ప్రాంతాన్ని బడంగ్పేట కార్పొరేషన్ను ప్రత్యేక జోనుగా ఏర్పాటు చేయించి, ఏర్పాటైన తర్వాత రేపు ఎన్నికలు వస్తే కార్పొరేషన్కు అప్పుడు బడంగ్పేట ప్రాంతాన్ని కమిషనరేట్ చేస్తారా, ఎల్బీ నగర్ను చేస్తారా, అది ప్రభుత్వ ఇష్టం. కానీ మమ్మల్ని ఆ కొనాకు ప్రజలు పోలేని జాగకు శంషాబాద్ను జోన్ పెట్టి ఈ యొక్క చార్మినార్లో విలీనం చేసి ఎంఐఎం పార్టీని ముస్లింలకు అనుకూలంగా ఈ నిర్ణయాలు చేయడాన్ని చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మజ్లిస్తో లోపాయికారిగా ఒప్పందం చేసుకొని ముస్లింల ఓట్ల కోసమే ఈ కుట్రలకు పాల్పడుతూ ఉందని చెప్పి బీజేపీ భావిస్తూ ఉంది. ఇప్పుడు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఒకటేమో శంషాబాద్ జోన్ చేశారు, రెండవదేమో ఈ యొక్క రాజేంద్ర నగర్ జోన్ చేశారు. ఒక నియోజకవర్గంలో రెండు జోన్లు చేసి ఈ కుట్రలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ముస్లిం సంతుష్టీకరణ ఎందుకు జరుగుతూ ఉంది, ఈ ప్రాంత ప్రజలు ఏం పాపం చేశారని ఈ యొక్క కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను బాలాపూర్ మండల ప్రజల్ని మీర్పేట, బడంగ్పేట, జల్పల్లి, తుక్కుగూడ, ఈ యొక్క ఆదిభట్ల, తుర్కయంజాల, హస్తినాపురం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపు మన జీవితాలను, మన అభివృద్ధిని, మన సంక్షేమాన్ని, మన పిల్లల భవిష్యత్తును నాశనం చేయడానికి ఈ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు కుట్రలు చేస్తూ ఉన్నాయి. మనం చైతన్యవంతమై భారతీయ జనతా పార్టీ ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉంది కాబట్టి బీజేపీ చేపట్టే ఈ యొక్క ఆందోళనకు, ఉద్యమాలకు మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.